అదనపు కట్నం కోసం వేధిస్తూ కొట్టడమే కాకుండా కేసు పెట్టిన భార్యకు కోర్టు ముందే తలాక్ చెప్పాడు ఓ భర్త. తన పిల్లలను తనకు దూరం చేయడమే కాకుండా ఇంట్లోంచి బయటకు గెంటేసి ఇప్పుడు తలాక్ చెప్పి తనపై దాడికి పాల్పడడంతో ఒక్కసారిగా ఆ మహిళలో సహనం నశించింది. వెంటనే చెప్పు తీసుకుని భర్తను ఎడాపెడా వాయించేసింది. ఈ ఘటన Uttar Pradesh లో జరిగింది. దీనికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయ్యింది. బాధితురాలు తెలిపిన వివరాల ప్రకారం రెండు వేల పద్దెనిమిదిలో ఆమెకు వివాహం జరిగింది. పెళ్లయినప్పటి నుంచి భర్త కొడుతూ అదనపు కట్నం కోసం వేధించడం మొదలుపెట్టాడు. తనకు ఇద్దరు కుమార్తెలు జన్మించాక ఆమెను ఇంట్లో నుంచి వెళ్ళగొట్టాడు. ఆ సమయంలో కోర్టు సాయం కోరడం తప్ప తనకు వేరే మార్గం లేక భరణం కోసం కేసు పెట్టానని తెలిపింది. ఆర్థిక సాయం కోరుతూ దావా వేశానని వివరించింది. దీంతో పిల్లలను తన వద్ద నుంచి బలవంతంగా లాక్కెళ్లిపోయాడని బాధితురాలు ఆవేదన వ్యక్తం చేసింది. ఈ కేసుపై రాంపూర్ కోర్టులో శుక్రవారం విచారణ జరిగింది. ఇరువురు కేసు విచారణకు హాజరయ్యారు. భర్త తన తండ్రితో కలిసి కోర్టుకు వచ్చాడు. విచారణ అనంతరం కోర్టు నుంచి బయటకు వచ్చిన బాధితురాలని తండ్రి కొడుకులిద్దరూ వెంబడిస్తూ దుర్భాషలాడుతూ కేసును ఉపసంహరించుకోవాలని ఒత్తిడి చేశారు. దీనికి ఆమె నిరాకరించడంతో మామ ప్రోద్బలంతో భర్త అక్కడికక్కడే మూడుసార్లు తలాక్ చెప్పి ఆమెపై దాడికి దిగినట్లు బాధితురాలు వివరించింది. ఈ క్రమంలో ఆత్మరక్షణ కోసం చెప్పుతో భర్తపై దాడి చేసినట్లు తెలిపింది. తన పిల్లలను తనకు దూరం చేశారని, తన జీవితాన్ని నాశనం చేయడమే కాకుండా ఇప్పుడు అన్యాయంగా తనపై దాడి చేస్తే ఎలా సహిస్తానని వాపోయింది. అందుకే వారిని కొట్టానని, తనకు న్యాయం కావాలని, భరణంతో పాటు తన పిల్లలను తనకు అప్పగించి అదే ఇంట్లో నివసించే హక్కు కల్పించాలని, నిందితులను కఠినంగా శిక్షించాలని ఆమె డిమాండ్ చేసింది. అక్కడే ఉన్న కొందరు ఈ తతంగాన్నంతా వీడియో తీసి సోషల్ మీడియాలో పోస్టు చేయగా ప్రస్తుతం ఆ వీడియో వైరల్గా మారింది.